నమస్తే అండి తెలుగు ప్రజలకు. రచ్చ రంబోలా అసలు అక్క మాటలు తూటల్లాగా బేలుతున్నాయి. ఇదే ప్లేస్లో మన ఉస్మానియా యూనివర్సిటీలో మనం మాట్లాడిన అక్క మాట్లాడిన మాటలు ఒక్కొక్కటి 3 millions, 4 millions, 2 millions, 1 million కోట్లాది మందికి దాదాపు ఈ 10 రోజులలో మన ఛానల్లోనే ఒక 10 కోట్ల మంది ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మన PMR TV ఛానల్లో చూసిర్రు. మరి అక్క ఎవరు అనేది మీకు ఈపాటికి అర్థమై ఉంటుంది. అనసూయకు గుణపాఠం చెప్పిన అక్క. కాకపోతే అనసూయకు మరి అంటే ఎందుకు అక్కకు ఇంకా కోపం తగ్గిందా లేదా అనే విషయం అడుగుదాం. అక్క వచ్చింది ఉస్మానియా యూనివర్సిటీకి. సంజక్క, అక్క నమస్తే.
నమస్తే తమ్ముడు.
కోపం తగ్గింది అక్క? ఇప్పటికైనా తిట్టి తిట్టి అనసూయను
కోపం అంటే తమ్మి నాకు ఎవరి మీద కోపం ఉండదు. మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ఎవరైనా సరే, నా పక్క ఇంటి వాళ్ళని కూడా అంటా నేను. మీకు విషయం తెలియదు అంటే నేను గిట్లుంటే బాగుంటుంది అంట, కాకపోతే నా మీద కోపం వస్తుంది. కోపం వచ్చినా పర్వాలేదు, చెప్పడం మాత్రం మన అంటే నా స్వభావం అది. అంటే నేను ఇది ఎవరికైనా చెప్తా నేను.
ఎవరికైనా చెప్తారా? కొన్ని విషయాలలో తలదూర్చకపోతే అయిపోతుంది అనిపేదా?
అనిపించదు నాకు. అనిపిస్తే సంధ్యారెడ్డి ఎట్లయితుంది అంటే నాకు అనిపించింది నేను చెప్పడం అనేది నాకు బై బర్త్లో వచ్చింది. అట్లా కొన్ని కొన్ని సందర్భాలలో నీకు అవసరమా అంటే నాకు అవసరమే అని కూడా అనే సిచ్యువేషన్లో, అంటే కొన్నేమో అన్నీ ఈమెకే తెలుసా అన్నట్టుగా కొంతమంది అనుకుంటారు. కొంతమంది చెప్పక చెడిపోయేటోళ్ళు ఉంటారు. ఎగ్జాంపుల్ అనసూయనే. ఎందుకు చెప్పనా, ఇవాళ ఒకటి రాశి ఫలాల గురించి నేను విన్నాను. అది అప్పటి వరకేమో చదివినప్పుడు చూసినప్పుడు అన్నీ అది అయినప్పుడు ఎవరు పట్టించుకోలే.
అవును
ఇవాళ రాశి గారు స్పందించారు.
అవును.
తర్వాత అది ఆమె కానీ కాకపోతే ఇక్కడ రాశి గారు కానివ్వండి, ఇక్కడ అనసూయ లాజిక్, కానీ వీళ్ళిద్దరికి వచ్చినంత లాజిక్ నాకు రాదు.
ఏంది లాజిక్?
లాజిక్లు అంటే ఇప్పుడు ఆమెని ఈమె పేరు పెట్టలే, ఈమెను ఆమె పేరు పెట్టలే, ప్లస్ ఒకటి
ఎందుకు ఈమె డియర్ రాశి గారు అని చెప్పి క్షమాపణ చెప్పింది కదా.
అండ్ ఈమెకు పెట్టింది, ఈమెకు అంటే వీళ్ళిద్దరు ఎట్లా అంటే రాశి గారు చాలా చక్కగా నిండుగా పద్ధతిగా చాలా సినిమాలు చేసింది. సినిమాలలో ఉండొచ్చు ఎక్స్పోజ్, నేను కాదనను, అది సినిమా. కానీ బయట మాత్రం నీట్గా మంచిగా మంచిగా అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. సో ఆ విషయంలో స్పందించింది అంటే నేను అప్పుడు ఆ స్థాయిలో లేను, నాకు అంతగా తెలీదు, నాకు అంత తెలుగు రాదు అన్నది. అదే మరి నీకు రాదు కాబట్టే మాలాంటి వాళ్ళని చెప్తున్నాం ఇను.
అది
నేను బాధపడేది, నేను చెప్పేది కూడా ఏంది, నీకు చక్కగా ఏం తెలివి లేదనే పెరిగినావు కానీ జ్ఞానం పెరగలేదు, చెప్పిందని ఇను అని అంతే.
<laughs>
నేను కట్టిన కుందేలకే నాలుగు కాళ్ళు, మీరు పట్టిన దానికి మూడు అని వాదించడం కాదు. ఇప్పటికైనా అర్థమైందా? నిన్ను ఎవరైనా నీ ఫీల్డ్లో కానీ నీ వాళ్ళు కానీ ఒక్క నలుగురు సపోర్ట్ చేస్తున్నారా?
ఒక్కరు చేయలే.
ఒక్కరు. ఇదే సంధ్యక్కకి పాన్ ఇండియా, ఒక తెలంగాణ ఆంధ్ర కాదు, దుబాయ్ నుంచి అమెరికా నుంచి తమిళనాడు అంట, కర్ణాటక అంట, వాళ్ళ లాంగ్వేజ్లో మెసేజ్లు పెడుతున్నారు. నాకు ఆ లాంగ్వేజ్ రాదు, వాళ్ళ లాంగ్వేజ్లో తమిళ్లో అట్లా. అంటే ఒక మంచి పనిని ఇంతమంది సమర్థిస్తున్నారు.
హ్మ్.
నేను నీలాగా సెలబ్రిటీని కావాలని మాట్లాడలే.
హ్మ్.
నేను 22 సంవత్సరాల నుంచి Mother Foundation నుంచి మా మహిళలకి ఇదే చెప్తా.
హ్మ్.
ఏం చెప్తా నేను? ఫస్ట్ వస్త్రధారణ గురించే చెప్తా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు కొంచెం తెలియదు కాబట్టి ఒక అక్కగా ఒక అమ్మగా చెప్తాను.
హ్మ్.
దాన్ని వాళ్ళు ఓన్ చేసుకున్నారు తమ్ముడు. ఆ ఓన్ చేసుకునేటప్పుడు ఒకటే చెప్తా, మగవారితో సమానంగా మాత్రం మీరు దూసుకుపోవాలి. దేంట్లో? ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడే మనకి భర్త, కుటుంబంలో సభ్యులు కూడా మనకు ఒక గౌరవాన్ని ఇస్తారు. మీరు ఎంత సంపాదిస్తున్నారని కాదు, సంపాదించకున్నా పర్వాలేదు, మీ వరకు మీరు చేసుకోండి.
హ్మ్. రైట్.
మీ బ్లౌజులు మీరు స్టిచ్ చేసుకొని, మీ పిల్లలు మీరు మంచిగా చూసుకొని, ఖాళీగా కూర్చుంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు కొట్లాటలు ఎక్కువగా వస్తాయని చెప్పేసి ప్రతి దగ్గర, నేను టీవీ ముందు కాదు, నా ఫౌండేషన్ Mother Foundation యూట్యూబ్లో కొడుతొస్తుంది, ఇన్స్టాలో కొడుతొస్తుంది.
హ్మ్.
మీరు ప్రతి గ్రామాలలో ఫౌండేషన్లో పోయి అడిగితే చెప్తారు.
హ్మ్.
వాళ్ళందరూ అదే అంటున్నారు, అక్క మీరు మాకు ముందు నుంచి చెప్తారు కదా, మీరు ఇప్పుడు సెలబ్రేట్ అయింది ఎప్పటి నుంచో చెప్తారు కదా అన్నారు. కాకపోతే ఏంటంటే కరెక్ట్గా మెసేజ్ పోలేదు ఇప్పటి వరకు. మీలాంటి తమ్ముళ్ళ వల్ల 10 మందికి పోయింది కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మాకు కూడా మా దగ్గర టైలరింగ్ పెడతారా, మాకు పెడతారా అని కొంతమంది అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే ఇదొకటి,
హ్మ్. మీరు మరి మారిందనుకుంటారు అనసూయ? మార్పు కొంత వచ్చిందా, లేదంటే మీకు ఏదో కౌంటర్గా కూడా వీడియో చేసినట్టు?
నేను ఒక్క నిమిషం తమ్ముడు
అంతలోపు రాశి గారి పొలాలు అది మన దగ్గర ఉంది, చూద్దామా? నేను చూస్తా, మీరు అది చెక్ చేస్తున్నాను.
చూపించండి, వచ్చింది నాకు.
వచ్చిందా?
ఇప్పుడు ఒక్క నిమిషం తమ్మి దగ్గరికి రా, ఎందుకంటే ఇది అందరు కూడా కనువిప్పు కలిగేలా ఇలాంటి క్యారెక్టర్ని మనం కూడా చేయాల్సి ఉంటుంది.
చూడాలి.
చీర కట్టుకుని ఆ నోరేంటి అంత కంపు, అసలు ఏంటిది? She's making a fool of herself. What is parachute?
అంటే దీనికి ఎంత బలుపు చూడు తమ్మి.
నవ్వుతున్నారు. ఇంకో పక్కకి ఎవరు ఉన్నారు?
ఎవరో దీని దగ్గర ఎవరితో ఒకటి ఉంటుంది కదా, కాకపోతే ఫేమ్లకు రాని వాళ్ళు. అంటే నేను అనేది ఏంటంటే చక్కగా చీర అన్నది, కానీ ఆ చీరని మాత్రం గౌరవించిందిగా. అంటే నీ అహంకారం, నీ బలుపు ఎంత ఉందంటే, నా నోరు కంపు కాదు, నీ ఒళ్ళంతా కంపే, నీ పక్కన కూర్చున్న కంపే, నీతో మాట్లాడిన కంపే, నిన్ను చూసిన కంపే.
<laughs>
అసహ్యం, వామిటింగ్ వస్తుంది నేను చూస్తే.
అనసూయని చూస్తే ఎందుకు?
ఎస్, ఎందుకంటే ద భాష ఏంది, నీ అవతారం ఏంది, నువ్వు పబ్లిక్లోకి ఎందుకు రావు, నువ్వు ఎందుకు యూట్యూబ్లో మన ఇన్స్టాలో ఛానల్ వదిలిపెట్టు.
అన్ని ఛానళ్ళకి రావచ్చు కదా. నిన్న ఆర్టీవీకి మీరు వెళ్ళిరక్క, అనసూయ వస్తుందని చెప్పిర్రు.
అవును, రానన్నదంట. నేను స్పందించనండి.
నేను చెప్పిన ముందే రాదు కావచ్చు అని.
ఆహా, స్పందించను అన్నదంట. నువ్వు, నేనేం చెప్తున్నా, ప్రజలకి రావు నువ్వు, నాకు తెలుసు, నీకంత సీన్ సితార లేదు. నువ్వు ఎంతసేపు ఉన్నా టీవీలకు పరిమితం కావాలి, జబర్దస్త్ షో లాంటివి. ఎంతసేపు ఉన్నా నువ్వు సినిమాలకు పరిమితం కావాలి, ఇన్స్టాకి ట్విట్టర్లో తప్ప ప్రజలకు వస్తే ఏమవుతుందో కూడా తెలుసు.
రాదా? టీవీ ఛానళ్ళకి చర్చలకు వస్తుందా?
చర్చ కాదు, ఫోన్ లిఫ్ట్ చేయమను, చర్చకొద్దు.
మీ దగ్గర నంబర్ ఉందా?
నెంబర్ కాదు, ఆ నెంబరే బలకదు. నేను అనేది ఏంటంటే, మీరు అనొచ్చు అక్క ఆమె చీరలు కట్టుకున్న వాళ్ళకి పారాషర్టర్స్ ఓ లేకపోతే పరాన్న జీవులు అంటుంది అంటే, పరాన్నజీవి ఆమె అనసూయ, ఎందుకంటే రాష్ట్రం మీద పడి తింటుంది.
ఒకసారి ట్రై చేయండి, లైవ్లో ఒకసారి ఫోన్ చేయండి.
మరి అంతే కదా. ఇప్పుడు సగం సగం బట్టలు వేసుకొని చూస్తేనే జనాలు చూస్తేనే
ఆమె ఏమంటుందంటే నేను సొంతంగా సంపాదించుకుంటున్నా, మిగతా వాళ్ళు నా మీద పడి సంపాదించుకుంటారు అంటారు.
ఏడా సొంతంగా నీకు అర్థం కాలే.
మీరు ఎన్ని కోట్లు సంపాదించారు ఇప్పుడు అనసూయ మీద?
నువ్వు అనసూయ మీద కాదు, అనసూయకు
అక్క అనసూయ మీద సంధ్యారెడ్డి అక్క ఎన్ని కోట్లు సంపాదించింది?
ఇప్పుడు నువ్వు, నేను ఇక్కడికి వచ్చిన తమ్మి, నువ్వేమైనా నాకు డీజిల్కి పైసలు ఇచ్చినావా, నా డ్రైవర్కి ఏమైనా జీతం ఇచ్చినావా?
నేను ఇయ్యలే.
నా టైం ఇచ్చిన 10 మందికి ఉపయోగపడడానికి. ఇప్పుడు అనసూయ అదే ఏ ఛానల్ నాకు ఒక రూపాయి ఇయ్యరండి.
కాదు, వేరే ఛానల్ వాళ్ళు ఇచ్చిర్రేమో మరి. మరి ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నా మీద వాడి
నేను నీకు అదే చెప్తున్నా, ఆ మీద గాడి అదే అనసూయ నీ దగ్గరికి రావాలంటే 2 గంటలకు 3 గంటల ప్రోగ్రామ్కి లక్షలు తీసుకుంటుంది, లక్షలు తీసుకుంటుంది, ఫ్రీగా రాదు.
లక్షలే, ఫ్రీగా ఎక్కడికి రాదు. మరి పర్రనంచి ఇప్పుడు ఎవరు?
అందుకనే అడుగుతున్నా, జనాల మీద పడి తిని నువ్వు, ఎందుకంటే నువ్వు పరాన్నజీవి. వాటి అన్నావు, నీ ముఖం ఆ నోరేందా నోరు, ఆ నోట్లో మొత్తం అవి పెట్టాలి, ఆ తాటికాయ పడుతుంది నోట్ల. ఆ నోరెందుకు అట్లా కంపు నోరు వేసుకొని మాట్లాడుతున్నావు? నువ్వేంది, నువ్వే నీ పక్కన కూర్చుంది అవుతావు, ఫేమ్లోకి రాలేదు.
అది
మీకు మహిళలు అంటే తమాషగా ఉందా?
ఇంకొకటి అక్క, మీకు అర్థమవుతుందా? చీర కట్టుకున్న వాళ్ళందరిని అవమానించినట్టు ఎలా?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆంధ్ర చీర కట్టుకు తెలుగు మహిళలు అందరు కూడా, ఆంధ్ర మహిళలు కూడా ఇవాళ చీర కట్టుకున్న వాళ్ళందరూ పరాన్న జీవులంట అన్నట్టే మీరందరూ.
చీర కట్టుకున్న ప్రతి ఒక్కరిని అవమానించినట్టే అన్నట్టే.
నేను ఇప్పుడు నన్ను ఉద్దేశించి ఇంకొక లాజిక్ తెలుస్తుందా మహిళలారా, మనం అందరం కూడా ఆలోచించాలి.
అది
ఎందుకంటే అది లాజిక్, దానికంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ పక్కన అడ్వకేట్ ఉంటాడు, పక్కన ఒక అది ఉంటాడు, లేకపోతే ఉంటాడు. పరాన్న జీవి అంటే ఏంది? 10 మంది మీద పడి వాళ్ళ మీద పడి మేయడమే. పందికొక్కులాగా మేస్తున్నావు కదా నువ్వు, జనాల మీద పడి వాళ్ళ సబ్స్క్రైబర్స్తోని సంపాదించుకున్న డబ్బులు తింటున్నావు కదా, నువ్వు పరాన్నజీవి.
అది కాదు, అది
పరాన్నజీవి నేను కాదు. ఎందుకు అంటే నేనే కాదు, సామాన్యమైన ప్రజలు కూడా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు.
అది
నీకు ఒక విషయం, నువ్వు వేసుకునే డ్రెస్సు గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్దాం, ఫస్ట్ మహిళలు కాదు కుక్కలు ఎంబడి పడతాయి.
అది <laughs> అనసూయంబట.
మరి ఆ సగం సగం బట్టలు వేసుకుంటే మరి కుక్కలు ఎంబడి పడకుంటే ఏమైతాయి? ఎవడో వచ్చిండు ఊర్లకు, ఇదేంది సగం సగం బట్టలు వేసుకున్నారని. మరి అదే నువ్వు పద్ధతిగా పోయినావు అనుకో, కుక్కలకు కూడా అర్థమవుతుంది.
అవును అవును.
కాబట్టి నేనేమంటున్నా, హైదరాబాద్లో ఉన్న మహిళల దగ్గరకు వద్దు. ఎందుకంటే వివిధ సామాజిక వర్గం మహిళలు కానివ్వండి, అన్ని రాష్ట్రాల మహిళలు ఉంటారు కాబట్టి సరే కొంచెం ముందుకు రారు మాట్లాడి. కానీ గ్రామీణ ప్రాంతాలలో మహిళలు నాకు ఎందుకంటే తల్లులు లాంటి వాళ్ళు, అక్కలు లాంటి వాళ్ళు చేయలేదు. ఎందుకంటే వాళ్ళ కష్టం అంటే తెలుసు, కష్టం విలువ తెలుసు. మనం గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాం కాబట్టి ఆ ప్రాంతంలోకి వెళ్ళి అనసూయలు వేసుకున్న బట్టలు తీసుకొని మనం పోదాం.
మరి మామూలుగా నలుగురు మహిళలను పోదాం, మరి అక్కడ ఉన్న అమ్మలను అడుగుదాం, ఈ వస్త్రధారణ బాగానే ఉందా, ఇది సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు అని అంటే, మా ఊళ్ళకి ఎందుకు వచ్చినవని కట్ట పట్టుకోవడం ఆడు వాళ్ళు బాయిల కాడ ఉంటారు కదా, కట్ట పట్టుకొని సప్పరిస్తారు బిడా. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏదో నువ్వు పెద్ద స్టార్ అని చెప్పేసి ఏదో నీకు ఏందే నీ ఇష్టం ఉన్న డ్రెస్సులు వేసుకొని సెక్యూరిటీని పెట్టుకుంటావు, బౌన్సర్లను పెట్టుకుంటావు.
అది
బలుపు నీకుంది కాబట్టి, డబ్బు నీకుంది కాబట్టి బౌన్సర్లను పెట్టుకుంటావు.
అది
మాలాంటి గ్రామీణ ప్రాంతాల మహిళలకు మాకు పొట్టకూటి కోసం ఎట్లెళ్తుందిరా దేవుడా అని మా కష్టం మేము చేసుకుంటుంటే, మాకు పక్కన బౌన్సర్లను పెట్టుకున్న అంత సినిమా మాకంత డబ్బు లేదమ్మా మా దగ్గర. ఎందుకంటే నువ్వు పరాన్న జీవి కాబట్టి నీ దగ్గర కోట్ల డబ్బులు ఉంది.
కాదక్క, మీరు ఇలా కోట్ల వేల మందికి కుట్టు మిషన్లు ఇప్పించి జీవనోపాధి చూపించిన మిమ్మల్ని పట్టుకొని అవమానించిందంటే ఇప్పుడు మదర్ ఫౌండేషన్లో ఉన్న సభ్యులందరినీ మీ అవమానించినట్టు కదా. ఈమె ఒక్కరికి ఒక కుట్టు మిషన్ ఇప్పించినామే కాదు, ఒక రూపాయి సాయం చేసినామే కాదు పేదోళ్ళకు.
ఒక మిషన్ అని కాదు తమ్మి, పేదోళ్ళను ఒక 10 మంది ఆర్ఫన్స్ పిల్లల్ని కూడా అడాప్ట్ చేసుకోలే. అది ఎంతసేపటికి దానికి 50 కోట్ల ఇల్లు కావాలి, దానికి బౌన్సర్లు, పెద్ద పెద్ద కార్లు, ఆడి కారు ఏంది ఓ ఇంకా బొచ్చడు కార్లు వస్తాయి.
మంచి పేద కారు, ఆడి కారట.
ఒక 10-20 మంది బౌన్సర్లను పెట్టుకుంటుంది. దాని అవతారం.
మీకేమో డబ్బులు వస్తే కుట్టు మిషన్లు ఇప్పిస్తారు.
నాకు డబ్బులు రావు, నేను డబ్బులు కాదు, డైరెక్ట్ కుట్టు మిషన్లో ఈరిగి ఒంటరి మహిళలు ఉన్నారు, మేము చేస్తున్నామన్న. నాకు ఎప్పుడు ఒక రూపాయి నాకు చేస్తున్నా.
ఇప్పుడు 22 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్న మిమ్మల్ని ఇట్లా అనడము మీకు అసలు ఏమనిపిస్తుంది?
అవు,
బాధ అనిపించట్లేదా?
నాకేం బాధ అనిపిస్తలేదు. ఎందుకంటే అది దాని నైజాం ఏందో తన వ్యక్తిత్వం బయటపడ్డది.
అంతేనా?
ఎంత చీప్ క్యారెక్టర్ అంటది దాన్ని. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు నీ చీప్ క్యారెక్టర్తోని నువ్వు ఎంత చీప్ అయినావు తెలుసా జనాలల్లా? నీకు తెలియట్లేదు, జనాలల్లాకి వస్తే తెలుస్తుంది.
అది ఇంకా అర్థం కావట్లే. అవును.
ఇంకా అంటారు సిగ్గులేదే నీకు, నువ్వు ఇంకా నువ్వు పైచాచిక ఆనందం పొందుతున్నావు, ఎట్నా అట్నో ఇట్నో రాశి గారికి అయితే సారీ చెప్పినావు.
ఇది చూద్దాం, ఇన్నద్దాం అక్క. ఇప్పుడు ఈమె ఎన్ని నీతులు చెప్తుంది కదా, శివాజీ గారిని ఒక మాట అన్నందుకు ఓ ఇట్లా అట్లా అన్నది.
అవును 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 అవును.
మరి ఈమె ఏమన్నది చూద్దాం. అందరు
యాంకర్ ఆ ఎపిసోడ్ యాంకర్ రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది. As a woman how can she ask?
నువ్వు రాశి గారి ఫలాల గురించి మాట్లాడుతున్నావా?
అది రాశి గారి ఫలాలు కాదు, రాశి ఫలాలు. రాశి ఫలాల్లో నేను లేను, రాశి గారి ఫలాల గురించి గారులో నేను ఉన్నా. So she was talking about me and judges కూడా ఒక ఆవిడ ఉన్నారు, లేడీ. <laughs> I can't love. నేను ఆ ప్లేస్ లో ఉండుంటే.
అంటే అంటే అప్పుడేమో నీకు తెలుగు రాదు, అంటే అప్పుడు నీకు షోకు డబ్బులు ఇస్తే చాలు. అంటే ఒక ఒక మర్యాద, ఒక పరువు ఏం లేదు నీకు. అంటే తమ్ముడు
అక్క అన్నీ వస్తాయి ఎందుకను, అన్నీ వస్తాయి ఎందుకను, ఎందుకు నవ్విర్రు? కావాలని జోక్ చేసి నవ్విర్రు కదా.
నేను అదే చెప్తున్నా.
ఆమె సిగ్గుపడడము, ఆది గారు అనడం, ఈమె ఆహాహా అనడం.
అట్లాగా
ఇప్పుడు నవ్విర్రు అంటే రాకపోతే అర్థం.
నీకు ఒకటి తెలుసా, ఆ రాశి ఫలాల గురించి అట్లా మాట్లాడడం నాకు కూడా ఇష్టం లేదు. ఇందులో ఆమెకున్నది ఈమెకుందిగా, సిగ్గులేదు అవే నీకు?
మరి అంతేగా అనొచ్చు. ఒక ఆడని మళ్ళీ పట్టుకొని
ఒక ఆడపిల్లని పట్టుకొని అట్లా మాట్లాడుతున్నావు అంటే
అదేదో ఆమె నన్నే బదులు నిన్ను నువ్వే అనుకుంటా అయిపోగా.
నువ్వు ఏం మనిషివే అసలు? నువ్వు మనిషివేనా అసలు? నువ్వు తెలంగాణ బిడ్డవే. ఒక పరువుగల భూదాన్ పోచంపల్లి ఒక చరిత్ర ఉంది.
భూదాన్ పోచంపల్లె అది ఒక చరిత్ర ఉంది.
భూదాన్ పోచంపల్లికి నువ్వు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినావు. పురోహితులు అంటే నమస్కరిస్తారు పొద్దున్న లేస్తే, మంచి పేరుంది.
వాళ్ళ తాతకు కూడా మంచి పేరు ఉందట.
పేరు మొత్తం సర్వనాశనం చేసినావు కదనే కంపు. నువ్వు భూదాన్ పోచంపల్లికి రావే నీ,
ఇంకేమే రజాకర్ సినిమాలో యాక్టింగ్ చేసింది.
అందుకని నీకు తెలియదు నేను హీరోయిన్ అనుకుంటుంది. మరి రజాకారుల సినిమా గురించి మాట్లాడే రజాకారుల గురించి మాట్లాడింది ఫస్ట్, స్పందించింది. ఎందుకు వచ్చింది అనుకున్న జనాలకు? రజాకారుల కాలంలో ఒక భర్త దగ్గర భార్య వెళ్ళాలన్నా కూడా అసలు వెళ్ళే పరిస్థితుల్లో లేకుండేది.
అది
మొత్తం నిండుగా కప్పుకొని అక్కడున్న రజాకారులు ఎక్కడ ఆడపిల్ల బయటకు వస్తే ఎక్కడ ఏదైపోతుందా అనే విధంగా ఉండే. కానీ నువ్వు రజాకారుల కాలం దానికి నువ్వు ఒకటేనానే రాత్రి 12-1 గంటల వరకు తిరిగి వస్తున్నావు నువ్వు. అది స్వేచ్ఛ కాదు నీకు? మగవానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నావు, స్వేచ్ఛ కాదు నీకు? నువ్వు మగవానికి వచ్చినట్టుగా లావిష్గా ఖర్చు పెడుతున్నావు. ఒక మగోళ్ళని 10 మందిని బౌన్సర్లను పెట్టుకున్నావు. మొగోడు ఇప్పేసుకున్నట్టు సగం సగం బట్టలు వేసుకొని కడ్రాయిలతో తిరుగుతున్నావు. ఇంకేం స్వాతంత్రం కావాలి నీకు?
మళ్ళీ కాదు, రజాకార్ల సమయంలో ఉన్నట్టు సినిమాలో యాక్టింగ్ చేసి అప్పటి పరిస్థితులు తెలుసు. తెలంగాణలో నిజ జీవితంగా ఆధారంగా తీసిన దాంట్లో ఈమె యాక్టింగ్ చేసి ఈమె మొత్తం బరి తెగించడాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఆ పాట కూడా పడుతుంది కదా, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో
నేను ఇప్పుడు నానా ఒకటి చెప్పనా, బతుకమ్మ గురించి తెలుసు, సాంప్రదాయాల గురించి తెలుసు, నాకు అన్నీ తెలుస్తుంది.
ఉయ్యాలో ఉయ్యాల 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 అనుకుంటా ఉరికిచ్చి కొట్టాలా నిజామోన్ని అని చెప్పి ఈమె పాట పాడి ఈ మొత్తం బట్టలు ఇప్పుకొని తిరగడానికి నిజామోన్ని అప్పుడు ఉరికిచ్చి కొట్టాలని వాడినావా?
నేను అనేది ఏంటి తమ్ముడు అంటే అది సినిమా, ఆ డైలాగులు బయట వచ్చి చెప్తుంది. వృత్తి ప్రవృత్తి రెండు సమానం అని ఎట్లా అనుకుంటున్నావు? నీ వృత్తిని వృత్తిలాగా వదిలేయి.
అది
ఒక జీవితం సినిమా కాదు, సినిమా జీవితం కాదు. నువ్వు ఏదేమన్నా తలకాయ కింది కాలు మీదకి చేసినా నేను ఇక్కడ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ పాన్ ఇండియాలో మహిళలు ఎవరు కూడా నీకు సపోర్ట్ చేయడు. చేస్తే యువతన్న ఒకటో రెండో ఉంటే నీలాంటి దిక్కుమాలనే ఉంటాయి.
అంతే.
ఆ దిక్కుమాలనే చేయాలే తప్ప మెజార్టీ పీపుల్ మెజార్టీ మహిళలు 100% మాలాంటి మహిళలను ఎంకరేజ్ చేస్తారు.
ఈ డైలాగ్
అంటే మేమేదో మేము సూక్తులు చెప్తున్నామా అని మేమేదో కాదు, మాకు తెలిసింది మేము చెప్తున్నాం. మీరు నమ్మితే నమ్మండి, ఇష్టపడితే ఇష్టపడండి, పాటిస్తే పాటించండి. నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరిచిన నేను కాబట్టి మీరందరూ ఏదో మీరు నువ్వేదో నీ మీద పడి తింటున్నారు అనకే నువ్వు ఫూలిష్వి, నువ్వు సిగ్గులేని దానివి.
ఈ రైట్ అక్క. ఇప్పుడు ఈ డైలాగ్ ఇంకోటి కొత్త వినండి. అంటే అంతకుముందు నిన్న
నాకు తాళి కట్టిన నా మొగుడు కాక మిగతా వాళ్ళందరూ నా అన్నలు, నా తమ్ముళ్ళే.
ఏంటి
ఎవరావిడ? లీలారాణి అని స్త్రీ సంక్షేమ నాయకురాలు సార్. ఏం చేస్తా ఉంటుంది? మొగుడుతో కాపురం తప్ప అన్నీ చేస్తుంటది.
సో నేను నగ్నంగా ఉన్నా
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీరు చూసినా మీకేం కాకూడదు కాదు.
ఈ ఏమంటారు ఈ మాటలు?
నేను నీకేం చెప్పిన తమ్ముడు, మొన్న కూడా చెప్పిన.
She was talking about.
ఇది వినిపించలేదు ఇప్పుడు, ఇప్పుడు అందరు వింటారు. ఇట్లా మాట్లాడడం ఏంది?
ఎందుకంటే ఇట్లా మాట్లాడేదాన్ని వాళ్ళ అమ్మ, సరే ఇవన్నీ వద్దు, వాళ్ళ అమ్మ ముందర పోయి ఈ మాట మాట్లాడమనండి, వాళ్ళమ్మ మెచ్చుకుంటుందేమో, దోడకటి ఒక్కటేస్తుంది.
అది
సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే తల్లి అయితే 100% మీ తల్లి గురించి మాకు తెలుసు, చాలా సాంప్రదాయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చింది, చాలా మంచిది కాబట్టి ఇట్లా రెచ్చిపోతున్నావు.
అంతేనా? ఆమె చాలా మంచిదట, చాలా మంచిదట.
నాలాంటిదైతే చీకి చింతకేసేది.
అసలు తల్లి చెప్పింది విన్నదట.
నేను చెప్పేది వినుతా మీ జర జనాలకు తెలియని. నాలాంటి తల్లి అనసూయకుంటే చీకి చింపదే 100%.
అంతేనా?
వాళ్ళ అమ్మ మంచిది కాబట్టే ఇది చెలరేగుతుంది.
అది
ఇంకొకటి, మళ్ళా భర్త కూడా పాపం తల్లి లాంటి అమాయకుడేనంట, చాలా అమాయకుడంట.
అమాయకుడా?
ఎందుకంటే బీహారు, తెలుగు రాదు.
ఇప్పుడు మీరు మాట్లాడేట్టు కూడా నాకు అర్థం కాదేమో.
అర్థమైతే గిట్లెందుకు దాన్ని వదులుతాడు?
అంతేనా?
ఆమెనే చెప్పింది, తెలుగు రాష్ట్రాలల్లో మా ఇంట్లో మా ఆయనతో నేను గొడవ పెట్టుకుంటే మా ఆయనకు తెలుగు రాదు, అందుకే తెలుగులో తిడతా అన్నది.
వామ్మో, ఇంత తెగించిందా?
ఇంత ఇంత తెగిడ్చింది, ఇంత బరితెగించింది దాని గురించి నీ గురించి చర్చ పెట్టుకోవడమే వేస్ట్. నీ గురించి తీసే కంపరం ఎగుతుంది నాకు. కాబట్టి నీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కానీ కాకపోతే నీలాంటి ఆడవాళ్ళు ఉంటారు చూడు, ఎందుకంటే మా పోరలు ఖరాబ్ అవుతురు.
ఇగో ఏమంటారు ఒకసారి అక్క, మీరు ఇది ఒకసారి వినండి.
మీరు ఇప్పుడు ఈ డ్రెస్సులు బొమ్మలు.
ఒక మీరు ఇది అంత ఇష్యూ జరుగుతున్నప్పుడు కూడా ఆమెకి ఇంకా పాపులారిటీ నెగిటివ్ పాజిటివ్ వచ్చింది కదా. ఆంధ్రాకు పిలిచినట్టున్నారు. ఆంధ్రాకు పిలిస్తే 15-16 ఏళ్ళ పోరగాళ్ళు అనసూయను చూసి ఏమంటారు? PMR TV channel subscribers విన్న తర్వాత మీరు స్పందించాలా? ఓకే.
ఇనాగ్రేషన్ టైం కాబట్టి మీరు లోపలికి వెళ్ళి ఇనాగ్రేషన్ చేసి.
ఇప్పుడు ఇగో మొత్తము క్రౌడ్ వేల మంది, మీరు ఇంత ఇష్యూ జరుగుతున్నా అనసూయ I love you అని వందలాది మంది యువ పోరగాళ్ళు 15, 16, 17, 18, 20 ఇట్లా ఉన్నోళ్ళు అనసూయకి I love చెప్తారు. ఇప్పుడు అక్క లెక్క చెప్తురా లేకపోతే ఇంకేమనుకొని చెప్తున్నారు అంటారు? అసలు ఏంది, ఎటుపోతుంది సమాజం?
నేనేమంటున్నా తమ్ముడు, ఒక్కటే చెప్తున్నా. నిన్న కూడా వాడు అడ్డగాడదా, ఆడో శర్మగాడట, ఎంత క్యూట్, ఎంత స్వీట్, I love you మా అనసూయ అంటుండు. బయట మగ పోరలానే వాడానే నీ మొగడానే, మరి అందులో నువ్వే నిర్ణయించుకోవాలి. వాళ్ళు ఏ రకంగా అంటుర్రో, ఏ రకంగా ఫ్యాన్సో మరి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ మగ పోరల దాంట్లో ఒక్క ఆడపిల్ల ఉందా?
ఎవ్వరు లేరు ఆడపిల్లలు, ఎవరు I love you అంటలే.
ఎవ్వరు ఒక్కరు కూడా నీకు సపోర్ట్ చెయ్యరు. కానీ ఏదేమైనా కూడా ఈ ఛానల్స్ ద్వారా, ఈ PMR channel ద్వారా మాత్రము ప్రజలలో ఒక స్పందన వచ్చింది, ఒక చర్చకు మొదలైంది. అంటే ఒక ఆడపిల్ల ఎలా వస్త్రధారణతో బయటికి వెళ్ళాలి అనేది మ్యాక్సిమం మన దగ్గర చాలామంది ఆడపిల్లలు పద్ధతిగానే ఉంటారు.
కాకపోతే కొంచెం అమాయకమైన పిల్లలు కొంతమంది అనసూయలాగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
అంటే అనసూయకు వచ్చిన సెలబ్రిటీ నాకు కూడా వస్తుందేమో, నన్ను కూడా చూస్తారేమని.
హ్మ్.
కానీ అది చూస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్పే వాళ్ళైతే ఉండాలి.
హ్మ్.
కాకపోతే అందుకనే వెనకటికి బామ్మలు, నానమ్మలు, తాతమ్మలు వీళ్ళందరూ వెనకటి జోలు గురించి చెప్పేవాళ్ళు. పిల్లలు కొద్దిసేపు వాళ్ళకి కేటాయించేవాళ్ళు.
అవును.
అప్పుడు ఆ పిల్లల దగ్గర పోయి ఆ పిల్లల దగ్గర ముసలోళ్ళు కూర్చొని చెప్తుంటే కొంచెం హ్యాపీగా ఉండేది రామాయణం భారతం గురించి.
హ్మ్.
ఇక్కడ రామాయణం భారతం కాదు, ఫోన్ ఇస్తే ఉన్న దరిద్రమంతా అనసూయ అనసూయ లాంటి చెత్త కామెంట్సే ఉన్నాయి ఇంట్లో తప్ప ఏదున్నా కూడా ఒక మహిళల మీద, మహిళ వస్త్రధారణ మీద, మహిళల మీద ఉన్న ప్రైవేట్ భాగాల మీదనే కుళ్ళు జోకులు.
అది.
ఇది సమాజం ఎటుపోతుందని ఒక సంధ్యక్కగా నేను ప్రశ్నిస్తున్నా.
హ్మ్. అది.
అంతేగాని నేను చెప్తున్నాను, అది మీరు పాటిస్తారా పాటించకపోతే అది మీ ఇష్టం. ఎందుకంటే రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మాకు అది ఇచ్చింది అంటే ఏది హక్కు ఇచ్చినా కొన్ని
అంటే మా బాడీ మా ఇష్టం అంటారు.
చట్టానికి లోబడి ఉండాల్సిన సమాజంలో మనం ఉన్నాము. ఒక ఇండియన్ అంటే ఒక భారతదేశ స్త్రీ ఒక కట్టుబొట్టు సాంప్రదాయాలతోనే ఉండాలి. చీరనే కట్టుకోమని కాదు, పంజాబ్ డ్రెస్ వేసుకున్నా, నిండుగా బట్టలు వేసుకున్నా నీట్గా ఉండాలి, నిండుగా ఉండాలి, ఒకరికి ఇబ్బంది కలగకుండా అనేదే మా ప్రయత్నం. అంతే తప్ప మేము ఎవరిలో మార్పు అంటే నీలో కనీసము ఎడారులన్నా నీళ్లు తేవచ్చు, కానీ నీలో మాత్రం మేము మార్పు అయితే తీసుకురాలేము. నాకు అర్థమైంది. ఎందుకంటే నువ్వు
అయితే ఇట్లాంటి వాళ్ళకు చట్టాల ద్వారా తీసుకురావచ్చు, శిక్షలు వేయాలి.
ఎస్, అందుకనే 100% చట్టాల ద్వారానే నువ్వు లోబడి ఉంటావు.
ఇప్పటిదాకా మీరు
ఒకవేళ చట్టాన్ని కూడా గౌరవించలేదనుకో పోతావేమో అక్కడ దుబాయ్, సౌదీ పోతావో లేకపోతే అమెరికా పోతావో, అట్లా పో, ఏనన్నా పో ఏనన్నా ఏడు.
అటు పోయి ఏమని చేసుకోరు.
మన కూసే గాడిద వచ్చి మేషే గాడిదని జడగొట్టినట్టుగా మా తెలంగాణ ఆంధ్ర పిల్లల్ని మాకు ఇంకెందుకు కర్ణాటక, మహారాష్ట్ర, లేకపోతే ఇక్కడి నుంచి కూడా బెంగళూరు, మైసూర్ నుంచి కూడా ఫోన్లు చేస్తారు.
హ్మ్.
ఇలాంటిది ఉండొద్దు సమాజంలో.
హ్మ్.
అడవులు ఉండాలంటారు, అడవులకే పరిమితంగా అప్పుడప్పుడు చిన్నగా రామ్మ నేను వస్తున్నా నేను వస్తున్నా అని ఒక చిలక జోసెన్ లాగా ఒక్కొక్కటి వీడియో తీసి వదిలేస్తున్నావు.
హ్మ్.
నిన్ను కూడా అన్ఫాలో చేయడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
నువ్వు ఇలాగే చెప్పింది నువ్వు వినలేదనుకో, నువ్వు ఇలాగే రెచ్చిపోయావనుకో, నువ్వు ఏ సినిమా తీసినా, నువ్వు ఏ షో చేసినా మహిళా సంఘాలలో మహిళలము 100% అక్కడ అడ్డుకుంటాం.
రైట్. హ్మ్. హ్మ్.
అది మాత్రం రాసి పెట్టుకో.
రైట్.
నువ్వు రెచ్చిపోకు, నువ్వు వేసుకో డ్రెస్సులు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకుంటే నీ ప్రైవేట్లో పెట్టుకో, పబ్లిక్లో చేస్తే మాత్రం 100% మాలాంటి వాళ్ళము ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ PMR channel ద్వారా తెలియజేయడం జరుగుతుంది తమ్మి.
హ్మ్. కాదు, లాస్ట్ అక్క మీకు టైం లేదు, ఇంక వెళ్ళాలి. కానీ అట్లీస్ట్ మీరు ఒక వినతి పత్రం లాంటిది ఏమైనా ఇచ్చినావా? ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలి, ఏం చేయాలి, ఇదంతా ఎటు పోతుంది, ఎక్కడనో దగ్గర ఫుల్ స్టాప్ ఉండాలి కదా. ఇప్పుడు ఇట్లాంటి
ఒకటే తమ్ముడు, అంటే ఇప్పుడు నా ఒక్కదాంతో మార్పు వస్తుందని నేను అనుకోను. నా అభిప్రాయం నువ్వు అడిగినావు, నేను చెప్పినా, అంతేగాని నా అభిప్రాయాన్ని నేను ఇంకా 10 మందితో పంచుకోవాలి. ఎందుకంటే ఒక మంచి పని ఇది.
అవును.
ఈ మంచి పనికి ఇందులో వక్తలు ఉండాలి, అనుభవజ్ఞులు ఉండాలి, కొంతమంది లీగల్గా సంప్రదించాలి.
ఇప్పుడు నటుడు శివాజీని పిలిస్తే
నేను చెప్పేది అందరికి ఓని ఫస్ట్ నటుడు శివాజీ గురించి పక్కన పెడదాం. తెలంగాణ సమాజానికి, ఆంధ్ర సమాజానికి, పాన్ ఇండియా వాళ్ళందరూ కూడా నేను ఒకటి చెప్తున్నాను, మన దాంట్లో చట్టంలో మార్పు వచ్చింది అని ప్రజలు నమ్మాలి.
రైట్ రైట్ రైట్.
చట్టం ఉంటే మాత్రం గౌరవిస్తారు. 90% 100% చట్టం ఉంది అనేది భయం ఉంటుంది, పెట్టుకుంటారు.
డాక్టర్ ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే పెట్టుకుంటారు
అయితే నేను అనేది ఏంటంటే, సంధ్యారెడ్డికి నటించడం రాదు.
అది.
సంధ్యారెడ్డి మనసులో ఏముంటే అదే చెప్తుంది.
ఆహా.
అది ఏమన్నా మంచి అయినా కానీ చెడైనా కానివ్వండి.
రైట్.
ఎందుకంటే మంచి దాంట్లో నుంచి కొన్ని ఒక వాళ్ళు మంచి భావం చెప్పినప్పుడు ట్రోల్ అవుతుంటాం. మీకు బాధ అనిపించట్లేదా ఇట్లా అంటున్నారంటే, మంచిని ఎంతగా స్వీకరిస్తామో నేను చెడును కూడా అంతే స్వీకరిస్తా. కాబట్టి నేను నా మనసులో ఉన్నది నేను భావజాలని చెప్తున్నా.
రైట్.
కాబట్టి తప్పకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, మాజీలు కలుస్తాము, మనం అందరం కూర్చొని అసలు ఎట్లా చేసుకోవాలో ఏం చేయాలనేది ఒక ఇంప్లిమెంటేషన్ చేసుకొని గవర్నమెంట్ కూడా వినతి పత్రం ఇద్దాము.
కలుస్తారా?
వాళ్ళు కూడా ఒక ఆలోచన వస్తుంది, మేము చెప్పంగానే చేయంగానే కాదు, వాళ్ళు కూడా ఆలోచిస్తారు.
రైట్.
దాన్ని కూడా కొన్ని కథలు కార్ఖానాలు ఉంటాయి. డెఫినెట్గా సాంస్కృతిక శాఖ మంత్రిని కలవడము, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడము, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళను, సెన్సార్ బోర్డు వాళ్ళను, మానవ హక్కుల సంఘం వాళ్ళను, మహిళా కమిషనర్ గారిని సంప్రదించి ఎట్లా చేస్తే బాగుంటుంది, మన సాంప్రదాయాల కట్టుబాట్లు ప్రజలకు అందాలి అంటే మనం అందరం కూడా స్పందించాలి.
రైట్. రైట్.
ఇవాళ మేము వచ్చిన 10-20 మంది మహిళలం కాదు, అందరం స్పందించాలి.
Right.
అందరం అది ఉంటేనే అప్పుడు సమాజంలో ఒక మనిషి ఎలా ముందుకెళ్ళాలి అనేది ఒక ఆలోచన ఆలోచిస్తుంది.
Okay.
కాబట్టి కొద్దిగా మార్పు అనేది అయితే మనం తీసుకురావచ్చు.
Right.
అట్ the same time చట్టాలలో మార్పుల కన్నా ప్రజల్లో మార్పు రావాలి. ఈ రెండు చట్టం ఉండంగానే కాదు, మర్డర్ చేస్తే జైలు శిక్ష అని తెలుసు, అయినా ఎందుకు మర్డర్లు చేస్తారు?
అది.
మనలో మార్పు రావాలి. 498A అనేది ఉంటుంది, డైవర్స్ అన్నప్పుడు గృహహింస చట్టాలు అని ఉంటాయి. ఉన్నా కూడా ఈ గృహహింస చట్టం ఎందుకు అది అవుతుంది? మనలో మార్పు రావాలి.
రైట్.
చట్టాలకు లోబడి మనము పనిచేసుకోవాలి. మనలో మార్పు వస్తే చట్టాలు వాటంతట అవే పోతాయని చెప్తున్నా.
రైట్. రైట్.
ఎందుకంటే నేను ఎవరిని విభేదిస్తలేను. నాకు అనసూయ ఏమో శత్రువు కాదు, ఆ అమ్మాయి నేను ఎప్పుడు చూడడం కూడా చూడలేదు. అట్లని శివాజీ నాకేమో నా సొంతం చుట్టమేం కాదు, లేకపోతే మీరంతా సినిమా వాళ్ళమ్మా, మేము మీ సినిమాని తీసుకొచ్చి సమాజం మీద రుద్దకండి అని మేము చెప్తున్నాం. మా బతుకులు మమ్మల్ని బతకనియండి, మీ బతుకులు మీరు బతకండి, గోప్యంగా ఉంచుకోండి.
Right.
సమాజంలో మీ చెత్తను తీసుకొచ్చేసి సమాజం మీద రుద్దుతే మాత్రం మాలాంటి మహిళలు అందరూ ఉన్నారు, తప్పకుండా తగిన గుణపాఠం అయితే చెప్తారు.
రైట్. లాస్ట్ మీ ఫ్రెండ్ కవిత అక్క గురించి నిన్న ఏడ్చింది, ఒక్క మాటలో ఏం చెప్తారు ఇక? ఎమ్మెల్సీ కవిత.
కవిత గారు అంటే రాజకీయాలలో ఒక మహిళ ఏడిస్తే నేనైతే పాపం బాధపడుతున్నా. కానీ చాలామంది ఏమంటున్నారంటే రాజకీయాల్లో వ్యూహంలో భాగం అంటున్నారు. అంటే ఏడ్చినా కూడా నమ్మట్లేదు ఎవరు పాపం. కానీ నిజంగానే బాధపడింది. ఎందుకంటే ఒక తల్లిగా బిడ్డల మీద ఒట్టు పెట్టుకోదు, బిడ్డల మీద ఒట్టు పెట్టుకుంది, పశ్చాత్తాప పడుతుందని.
అన్నదా? లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళు నమ్మే ఇంటి దేవుడు కూడా వస్తున్నది.
అయితే ఆమె ఏమంటుందంటే నా ఇద్దరు కొడుకుల మీద అన్నది. ఇంకా కొడుకుల మీద పెట్టుకున్నాక ఇంకా నో మోర్, మనం ఇంకా దాన్ని క్వశ్చన్ చేయడానికి ఉండదు. నేను అనేది అంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదించి మీకు మంచి మనసుని తీసుకురావాలని కోరుకుంటున్నా.
మంచి మనసును,
మంచి మనసును, ఎందుకంటే మీకు మంచి మనసు ఏం ఉండదు.
సీఎం కావాలని లేదు
మంచి మనసును తీసుకొస్తే ఆటోమేటిక్గా పదవులు వస్తాయి.
అది.
ఫస్ట్ మీరు మనసు మార్చుకోండి అక్క, తప్పకుండా మాలాంటి మహిళలను ప్రోత్సహించండి. ఎందుకంటే యూజ్ అయిన త్రుగా వాడుకొని వదిలేయొద్దు. మీ ఎంబడి ఉన్నప్పుడు మీలో మీరు ఎట్లా చట్టసభలలో వెళుతున్నారో మీ దగ్గర ఉన్న మహిళలను కూడా చట్టసభలలో తీసుకుపోయే ప్రయత్నం చేయండి.
రైట్.
మీ భావజాలానికి 100% మేము సల్యూట్ చేస్తున్నాం.
మీకు పిలిచి మరి మిమ్మల్ని ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అంటే తీసుకుంటారా పార్టీ పెట్టి?
ఒకటి చెప్పనా, నేను ఎమ్మెల్యేనా ఇంకోరని కాదు, మీ ఎంబడి ఇప్పుడు ఆల్రెడీ జాగృతిలో ఉన్నారు, వాళ్ళకు ఒక మంచి దారి చూపించండి, తప్పకుండా మీ ఎంబడి నడుస్తారు.
అంటే
మీ సంకల్పం గట్టిదైతే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. నేను అనేది ఏంటంటే మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఏడుపు ఏడవలేదు, ఇది మీరు పడలేదు అని జనాలు నమ్మట్లేదు. నేను అనేది అదే, ఎందుకంటే జనాలు మళ్ళీ మళ్ళీ అవకాశం ఇయ్యరు. దేవుడు కూడా అదృష్టం అనేది ఒకేసారి ఇస్తాడు, 10 సార్లు ఇవ్వడు. మనము నిరూపించుకోవాల్సిన అవసరం ఎవరికి ఇవ్వని అదృష్టం నీకు ఇచ్చిండు.
రైట్.
తెలంగాణ రాష్ట్రంలో మీ నాన్న సీఎంగా ఉన్న 5 సంవత్సరాలలో ఒక్కరు కూడా మహిళా మంత్రిలే, నీకు మాత్రమే ఎంపీ పదవి ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదట్లో ఒక ఎంపీగా మహిళగా మీరే పార్లమెంట్లో అడుగుపెట్టిరు, అది మీకే దక్కింది. కానీ మీరు అది మీరు బ్యాలెన్స్ చేసుకోలేకపోయిండ్రు, దాన్ని ఓన్ చేసుకోలేకపోయిండ్రు. దాన్ని అది చేసుకొని ఇవాళ మీరు ఉంటే నిజంగా కూడా మీరు అన్నట్టుగా సీఎం స్థాయిలో ఇప్పుడు మీరు పోయి ఏ ఊర్లోకి పోయినా 10 మంది ఉంటలేరు, మిమ్మల్ని మీరు చెప్పే మాటలు నమ్మట్లేదు. ప్రజలు ప్రతిసారి మోసపోరు, ఒకసారి నమ్ముతారు. మీరేందో తెలిసిపోయింది.
రైట్
మీరు నమ్మడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని యుగాలు పడుతుంది. కాబట్టి దేవుడు మంచి మనసునిచ్చి ముందుకు పోవాలి. మీరు రాజకీయ పార్టీ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు. దయచేసి మీరు ఒక ఫైటర్గా ఫైట్ చేయండి, బాధపడకండి. మహిళ బాధపడుతున్నప్పుడు మాకు కూడా బాధగానే ఉంటుంది.
రైట్
ఎందుకంటే చాలాసార్లు విమర్శించినా కూడా మీ బాధ ఏడ్చినప్పుడు మాత్రం నాకు బాధ వేసింది నాకు. ఎందుకంటే ఒక కుటుంబం, గౌరవం, విలువలు, పిల్లలు అనేది బాధగా ఉంటుంది. ఏ ఆడది కూడా పిల్లల మీద ఒట్టు పెట్టుకోదు. నీకు మనసు మారాలి, నువ్వు మంచిగా ముందుకు రావాలి. ఈ బాధ, ఈ పెయిన్ అనేది మంచి రోజులకు దారి తీస్తుంది అని చెప్పేసి మాత్రం నేనైతే ఒక చెల్లెగా నీకు చెప్తున్నా అక్క.
రైట్ అక్క, thank you so much అక్క, ఇంత బిజీలో కూడా టైం ఇచ్చినందుకు. ఇదండి సంధ్యారెడ్డి అక్కతోని సంచలన ఇంటర్వ్యూ. ఫైనల్గా ఒక్క మాట ఏంటంటే, డ్రెస్సును చూస్తే చెడ్డవాడికి కూడా మంచి బుద్ధి కలగాలి. అమ్మాయిల డ్రెస్ చూస్తే చెడ్డవాడికి కూడా మంచి బుద్ధి కలగాలి, కానీ చెడు బుద్ధి కలగొద్దు అనేది ఒక పెద్ద సూక్తి ఉంది. కాబట్టి అనసూయ గారిలో మార్పు రాదు, కానీ చట్టాలలో మార్పు రావాలి. నటుడు శివాజీని పిలిపించినట్టే మరి మహిళా కమిషన్ పరిధిలోకి వస్తే మహిళా కమిషన్ పిలవాలి, లేదనుకుంటే పోలీసులు అన్నా పిలిచి ఆమెకు ఒక వార్నింగ్ లాగా నోటీస్ ఇవ్వాలి. లేకపోతే నగర బహిష్కరణ చేసినా తప్పులేదు. ఇంకా రెచ్చగొడుతుంది, ఇంకా రెచ్చగొడుతుంది. మిగతా ఈ భారతదేశంలో ఉన్న ఏ లేడీ కూడా ఇట్లా రెచ్చగొట్టట్లేదు.
చూడండి మరి పోలీసులకు, డీజీపీ గారికి మేము రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. ఈమె వల్ల అశాంతి ఏర్పడుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలిగేటట్టుంది. చిన్న చిన్న పోరగాళ్ళు I love you Anasuya, I love you Anasuya అంటే ఇక రేపటి నుంచి ఆ పోరగాళ్ళు ఎవ్వడు కూడా వాళ్ళ అమ్మ మాటినారు, వాళ్ళ నాన్న మాటినారు, ఇక చెడు దారులు పడతారు.
అవును.
ఇక అనసూయ ఎట్లాగో అందుబాటులో ఉండదు కాబట్టి ఈమె అనుకొని వేరే వాళ్ళను ఊహించుకొని వేరే వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి.
యా.
యువత చదువు వైపు పోకుండా అనసూయ వైపు పోతుంది, చెడు వైపు పోతుంది.
అవును.
ఈ దిశగా మరి పోలీసులు ఆలోచిస్తారా ఆలోచించరా? దయచేసి మన నక్సలైట్లకు కదా ఒక చట్టం తెచ్చినట్టు ఇట్లా బట్టలు ఇప్పుకొని తిరిగి రెచ్చగొట్టేటోళ్ళకు ఒక చట్టం తీసుకొచ్చి వీళ్ళని ఏరి పారేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.